tenali పురపాలక సంఘ పరిధిలోని ఐదు, ఆరు, ఎనిమిది, పది వార్డుల్లో శనివారం రోడ్ల అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. యాభై ఏడు పాయింట్ రెండు సున్నా లక్షల రూపాయల మేర విలువ గల సీసీ రోడ్ల పనులకు శంకుస్థాపనలు చేశారు. tenali పట్టణంలో ఐదు, ఆరు, ఎనిమిది, పది వార్డుల్లో యాభై ఏడు లక్షల రూపాయల మేర సీసీ రోడ్ల పనులకు శంకుస్థాపన చేశారు. ఈ వార్డుల్లో మొత్తం ఐదు రోడ్ల నిర్మాణం చేయనున్నట్లు చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పట్టణంలో ప్రజలు ఇబ్బంది ఎదుర్కొంటున్న ప్రాంతాల్లో రోడ్ల అభివృద్ధి చేపడుతున్నట్లు చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ తెలియజేశారు. అలాగే శానిటేషన్ పనులపై కూడా నిరంతర చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. మున్సిపల్ కమిషనర్ అప్పలనాయుడు మాట్లాడుతూ యాభై ఏడు లక్షలతో మొత్తం ఐదు సీసీ రోడ్ల పనులకు శంకుస్థాపన చేసుకోవటం జరిగిందని, వచ్చే వారం మరో పది వర్కలను ప్రారంభించినట్లు చెప్పారు. ఈ కార్యక్రమం councillor Korrapati Lakshmi, engineer Srikanth, D E Srinivasulu, A E Sunil Kumar, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
tenali పట్టణంలోని అభివృద్ధిలో భాగంగా ఈ రోజున ఐదు వార్డుల్లో వచ్చేసి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చి ప్రధానంగా రోడ్ల సమస్య, ఎందుకంటే ఈ ఈ వర్షాకాలంలో రోడ్లు మీద నీళ్లు ఆగిపోయి స్కూల్కి వెళ్ళే పిల్లలు పడిపోవటం కానివ్వండి, అలానే చిన్న వయసులో పిల్లలు కానివ్వండి, సైకిల్ మీద స్కూల్కి వెళ్తా జారిపోయి పడిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలానే బురిపాలెం రోడ్లో చూస్తే మనం ఎప్పుడో అది ముందుకి సాగాలని చూసాము, కాంట్రాక్ట్ వల్ల కొంత లేట్ అవుతుంది జరిగింది. ఈరోజు అన్ని చోట్ల అభివృద్ధిలో భాగంగా ఈ రోజున శంకుస్థాపన చేసాం. ఐదు వార్డులో వచ్చేసి ఒకటి ఎనిమిదో వార్డు, అలానే ఆరో వార్డులో రెండు రోడ్స్, అలానే ఎనిమిదో వార్డులో రోడ్స్, అలానే పదో వార్డులో ఐదో ఐదో వార్డులో రోడ్స్ అనేది వేయటం జరుగుతుంది. తప్పకుండా ప్రజలకి అందుబాటులో ఉండి వాళ్ళ సౌకర్యం ఏంటంటే శానిటేషను, ఈ అభివృద్ధి అంటే రోడ్లు, డ్రైన్స్ మెయిన్ సమస్య. ఇది ఈ కాస్త మనం చేయగలిగితే వాళ్ళకి వాళ్ళు మనకు అనుకూలంగా సహాయం కోరుతారు. అలానే.
అభివృద్ధి పనులను ఈరోజు శంకుస్థాపన ప్రారంభించాం. మా చైర్పర్సన్ గారు గౌరవనీయులు శ్రీ శ్రీమతి తాడిబోయిన రాధిక గారు, అలాగే ఆరో వార్డు కౌన్సిలర్ గారు, అట్లాగే కాంట్రాక్టర్స్, మున్సిపల్ ఇంజనీర్స్ అందరితో ఈరోజు మొత్తంగా ఐదు వర్కులు, మా ఆరో వార్డులో రెండు, ఐదో వార్డులో ఒకటి అండ్ ఎనిమిది పది వార్డుల్లో మొత్తంగా ఐదు వర్కులు వాల్యూ యాభై ఏడు లక్షల రూపాయలతో రోడ్లు మనము ఏర్పాటు చేసుకుంటున్నాం. అట్లాగే నెక్స్ట్ వీక్ ఫస్ట్ సెకండ్ డేస్లో కూడా ఇంకొక టెన్ వర్క్స్ కూడా మేము ఇనాగ్రేట్ చేసుకుంటాం. సో ఈ రోడ్స్ ముఖ్యంగా రోడ్స్ ఒకటి, డ్రైనే డ్రైనేజెస్ ఒకటి, వీటి మీద మేము దృష్టి పెట్టాం. ముఖ్యంగా రోడ్ ఎక్స్టెన్షన్లో కానీ ఇట్లాంటి ఏరియాస్లో ఉండేటువంటి రోడ్స్ని ఎండ్ టు ఎండ్ ఏర్పాటు చేస్తే రాబోయే రోజుల్లో శానిటేషన్ పరంగా కానీ అండ్ వాటర్ వాటర్ స్టాగ్నేషన్ లేకుండా ఉంటుంది. కాబట్టి మెయిన్ రోడ్స్ అండ్ ఇంటర్నల్ రోడ్స్ని కూడా దృష్టిలో పెట్టుకుని nine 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 hundred M M డ్రైన్స్ని టార్గెట్గా పెట్టుకుని.
అభివృద్ధి పథకంలో భాగంగా మన ఆరో వార్డులో పోతురాస్వామి గుడి రోడ్డు, కాళీమాత గుడి సెంటర్లో రోడ్డు అన్నీ మొత్తం కలిపి ఇరవై ఒక్క లక్షలకి శాంక్షన్ అయినాయి.
ఇక మన కమిషనర్ గారు, మన చైర్పర్సన్ గారు, ఎంఈ గారు, అందరూ ఇతర ఆఫీసర్లు అందరూ వచ్చారు. అందరికీ నా ధన్యవాదాలు.